Vedant's Wellness Center, where food become your medicine. Call nine zero five nine triple four double six four. నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ఆడవాళ్ళల్లో చాలా ఆరోగ్యమైన సమస్యలు వస్తూనే ఉంటాయి. పీరియడ్స్ అంటూ ఉంటారు, పెళ్ళైన తర్వాత ప్రెగ్నెన్సీ, పిల్లల్ని కనడం, లేకపోతే సర్జరీస్ ద్వారా పిల్లల్ని కనడం, జనరల్గా వచ్చే డిసీజెస్, వ్యాధులు అన్నీ వస్తూ ఉంటాయి. వీటన్నిటికి తోడు cancer మహమ్మారి ఆడవాళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. గర్భాశయ cancers, అలాగే బ్రెస్ట్ cancers, ఓరల్ cancers అని మరీ ముఖ్యంగా బ్రెస్ట్ cancers అనేవి చాలా ఎక్కువగా వింటూ ఉంటాం. ఇక ఇప్పుడు కొత్తగా చాలా ఎక్కువగా గర్భాశయ ముఖద్వార cancers అనేవి కూడా చాలా ఎక్కువ మందిలో చూస్తున్నాం మనం ఈ రీసెంట్ టైంలో. అసలు గర్భాశయ ముఖద్వార cancers అంటే ఏంటి, ఎవరిలో వస్తాయి, రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పిల్లల్లో వస్తాయా, పెద్దవాళ్ళల్లో వస్తాయా, మన లైఫ్ స్టైల్ వల్ల వస్తాయా, ఈ డీటెయిల్స్ అన్నీ ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో గైనకాలజిస్ట్ స్రవంతి గారు ఉన్నారు. ఈ విషయాల గురించి క్లియర్ పిక్చర్ అయితే అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం, కేర్ఫుల్గా వినండి. నమస్తే మ్యామ్.
నమస్తే ఝాన్సీ.
మ్యామ్, ఆడపిల్ల పుట్టింది అంటేనే ఇంట్లో చాలా రెస్పాన్సిబిలిటీ అని ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ మనం కూడా పెరిగి పెద్ద క్రమంలో చాలా అనుభవిస్తూ ఉంటాము. అన్ని డిసీజెస్ కానివ్వండి, మెన్స్ట్రల్ సైకిల్ దగ్గర నుంచి పిల్లల్ని కనే వరకు, సిజేరియన్స్ వరకు అన్నీ భరిస్తూ ఉంటాము. దానికి తోడు ఇప్పుడు cancers అని, లేకపోతే కడుపులో గడ్డలు రావడం కానీ ఇలాంటివి కూడా ఫేస్ చేస్తూ ఉంటాం. ఈ మరీ ముఖ్యంగా ఈ గర్భాశయ ముఖద్వార cancer ఇవి చాలా ఎక్కువగా వింటున్నాం, చాలా మందిలో వింటున్నాం. అసలు cancer అంటే ఎప్పుడో ఎక్కడో ఎక్కడో వేరే వాళ్ళకి ఎక్కడో ఒకరికి వచ్చిందని చెప్పుకుంటూ ఉంటారు రిలేటివ్స్లో. కానీ ఇప్పుడు విరివిగా cancer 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 అని వింటూనే ఉన్నాం. అసలు ఏంటి గర్భాశయ ముఖద్వార cancer అంటే ఏంటి, ఎవరిలో వస్తుంది?
ఇది cervical cancer అని మనం ఇప్పుడు ఇప్పుడు హయ్యర్ ఇప్పుడు డెత్స్ ఎవ్రీ సిక్స్ మినిట్స్ ఒక ఆడామె చనిపోతుంది ఇండియాలో.
సిక్స్ మినిట్స్
ఎంత ఘోరమో చూడు, అంటే అంత హెవీగా ఉందన్నమాట ఈ cancer డెత్స్. ఇండియాలో హైయెస్ట్ వచ్చి cancer deaths after lung cancer ఇదే.
ఓకే.
టోటల్ వరల్డ్ వైడ్గా లంగ్ cancer ఎక్కువ, తర్వాత బ్రెస్ట్ cancer, తర్వాత ఇది మన ఇండియాలో అయితే cervical cancer. ఇండియాలో cervical cancer ఎక్కువ. దాన్ని మనము అరికట్టచ్చు. మన ప్రాబ్లం ఏంటి అంటే ఏం చేయలేకపోతే అది వేరే విషయం, ఏడ్చుకుంటూ కూర్చుంటాం. కానీ అట్లా కాదు, మనం ఈ గర్భసంచి cancer, ముఖద్వార క్యాన్సర్ని అరికట్టచ్చు. దాని గురించి మనం చాలా ఫోకస్ చేయాలి, ఎలాగైనా కూడా ఈ డెత్స్ని ఆపాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి we are struggling in that. నేను ఒక అంటే సేవా సంస్థలో ఉన్నాను, స్వాస్థవ సేవ అని ఒకటి ఉంది, cancer సేవా సంస్థ, ఎన్జిఓ. దాంతో మేము చాలా చేస్తున్నాం దీని గురించి. స్క్రీనింగ్స్ అంటాం. స్క్రీనింగ్ అంటే ఏంటి, cancer వస్తుంది అని ముందే మనకు తెలిసిపోతుంది ఆ చిన్న చిన్న టెస్ట్ల వల్ల. అది కానీ చేసుకుంటే డెత్ నుంచి బయటపడచ్చు. So why it is so important, ఎందుకు మనం దాని గురించి తెలుసుకోవాలి అని అంటే ఆ డెత్ రేట్ అంత ఎక్కువ ఉంది, అరికట్టగలం.
డెత్ రేట్ ఎక్కువ ఉంది, అరికట్టగలము అని అంటే మనం చెయ్యొచ్చు కదా ఏదో ఒకటి.
చేయొచ్చు.
So what is that? Cervical cancer అంటే ఏంటంటే గర్భసంచికి పైన పార్ట్ కింద పార్ట్ అని రెండు ఉంటాయి. పైన పార్ట్ని పైన బాడీ ఏది ఎండోమెట్రియల్ అంటాం, ఎండోమెట్రియల్ cancer అంటాం, అక్కడ cancer వస్తే.
ఓకే.
కింద దాన్ని cervical cancer అంటాం, అంటే దాని పేరు సర్విక్స్, వచ్చేదాన్ని cervical cancer. ఇది ఎవరికి ఎక్కువ వస్తుంది అంటే ఎక్కువ సెక్షువల్ ఎక్స్పోజర్ అయిన వాళ్ళు. ఈ వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ సెక్షువల్ ఎక్స్పోజర్లో ఏమవుతుందంటే ఈ వైరస్ అంటే ప్రైవేట్ పార్ట్స్లో వైరస్ ఎక్కువ ఉంటుంది కదా, ఈ వైరస్ కంటిన్యూస్గా ఆ సర్విక్స్ని టచ్ చేసి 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 అక్కడ ఉండే కణాలు వాటి ఒరిజినాలిటీని కోల్పోయి వేరే కణాలుగా రూపాంతరం చెందుతాయి. అవేంటి cancer గా రూపాంతరం చెందుతాయి. Because ఎప్పుడైనా ప్రతి ఒకే దాని మీద కొట్టి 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 ఏమయ్యామో ఏమవుతుంది, అది మారిపోతుంది, దాని గుణాన్ని మార్చుకుంటుంది.
ఓ.
సేమ్ అక్కడ కూడా అదే జరుగుతుంది. సో అర్లీగా పెళ్ళిళ్ళు మన ఇండియాలో ఎందుకు ప్రాబ్లం అంటే అర్లీ మ్యారేజెస్ ఉండేవి, బాల్య వివాహాలు పదమూడేళ్ళకే పద్నాలుగేళ్ళకే.
అవును.
అంటే వాళ్ళు ఎంత సెక్షువల్ లైఫ్ చూసుకోండి, అప్పుడు మొదలెడితే సెక్షువల్ లైఫ్ ఎంత సెక్షువల్ లైఫ్ అంటే ఎన్ని వైరసెస్ దాడి చేస్తున్నాయి, అందువల్ల cancer వస్తుంది.
Okay.
Prolonged sexual. Second point multiple sexual partners, అంటే ఎక్కువ మందితోటి సెక్స్. అంటే ఇప్పుడు ప్రొఫెషనల్గా ఉంటారు కొంతమంది, ఆ వృత్తి వాళ్ళకి సెక్స్ వర్కర్స్, ఆ వృత్తి వాళ్ళకి కూడా ఎక్కువ వస్తుంది.
అంటే సెక్స్ వర్కర్స్.
మూడోది ఏంటి, మెన్స్ట్రువల్ హైజీన్. అంటే హైజీన్ సరిగ్గా లేకపోతే, అంటే ఇప్పుడు మీరు రూరల్ ఏరియాస్లో చూడండి, వాళ్ళకి బాత్రూమ్ సరిగ్గా ఉండవు. అంటే ఇప్పుడు వాష్ చేసుకోవాలి అని అంటే బయటకు వెళ్ళాలి. సో ఆఫ్టర్ సెక్షువల్ కాంటాక్ట్ వాళ్ళు వాష్ చేసుకోకుండా అట్లనే పడుకుంటారు. సో ఆ వైరస్ లోపలే ఉండిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు మనకి సెక్షువల్ ఇది అయిపోగానే, ఇంటర్ కోర్స్ అయిపోగానే మంచిగా వెళ్ళి వాష్ చేసుకుంటే బెటర్మెంట్.
ఓకే.
సో అట్లా సో రూరల్ ఏరియాస్లో ఎక్కడైతే ఈ ఫెసిలిటీస్ లేవో అక్కడ cervical cancer ఎక్కువగా ఉంది. అలాగే కనుక్కోగలుగుతున్నాము కానీ వాళ్ళు బయటికి రావట్లేదు. అంటే మనం కనుక్కునే పరికరాలు ఉన్నాయి. ప్యాప్స్మియర్ అని ఇప్పుడు మనం అందరికీ ఫార్టీ ఇయర్స్ వాళ్ళకి చేస్తున్నాం, ఇండియన్ గవర్నమెంట్ కూడా ఫ్రీగా చేస్తుంది. వీళ్ళు ఏది ఇంట్లోంచి బయటికే రారు, ఆ ప్యాప్స్మియర్ చేయించుకో మాకేం రోగం లేదంటారు.
అవును.
మన మన దౌర్భాగ్యం ఏంటంటే ఆడవాళ్ళకి ఒక ఫ్యామిలీ తప్పితే వాళ్ళ పర్సనల్ గురించి ఆలోచించరు.
అవును.
ఇండియాలో పెళ్ళయిందా, ఫ్యామిలీ, పిల్లలు ఉన్నారా, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ ఇలాగే నడుస్తూ ఉంటుంది. గర్భాశయ cancer ఏంటంటే లోపల ఉంటుంది కాబట్టి కనపడదు అది. స్టేజ్ టూ స్టేజ్ త్రీ వరకు ఏమీ కనపడవు. మనకి కనపడే సిమ్టమ్స్ అంటే దాని వ్యాధి లక్షణాలు కనపడేసరికి మనము మంచి టైం అంతా కోల్పోయి ఉంటాం.
ఓ.
అంటే స్టేజ్ టూ స్టేజ్ త్రీ తర్వాత ఏం పెద్ద ట్రీట్మెంట్లు ఉంటాయి, పోరాడాలి. అదే మనం స్టేజ్ జీరోనో స్టేజ్ వన్లోనో కనుక్కుంటే మనిషిని కాపాడుకోవచ్చు, ప్రాణాన్ని కాపాడుకోవచ్చు.
ఓకే.
దానికోసమే రెగ్యులర్గా ఇయర్లీ వన్స్ ప్యాప్స్మియర్ అని ఆ గర్భసంచి ముఖద్వారం నుంచి కొంచెం వాటర్ కలెక్ట్ చేసి టెస్టింగ్ పంపిస్తాం. దాంట్లో కణాలు మారుతున్నట్టు కనిపిస్తాయి, అప్పుడు దానికి ట్రీట్మెంట్ ఇచ్చేసుకుంటాం. సేఫ్, టోటల్గా బాడీలోంచి cancer వెళ్ళిపోతుంది.
ఓకే.
దాన్ని మనం ఇప్పుడు ప్రమోట్ చేయాలి.
అది ఎవరికి ఎక్కువ వస్తుంది అంటే ఇప్పుడు చెప్పుకున్నాం, వీళ్ళకి ఎక్కువ వస్తుంది.
హ్మ్.
ఎలా మనం కాపాడుకోవాలి అంటే స్క్రీనింగ్స్, కౌన్సిలింగ్స్.
హ్మ్. హ్మ్.
డాక్టర్ గారు మనం థర్టీ ప్లస్ మదర్ దేనికోసం వచ్చినా ఫస్ట్ మేము చెప్తాం, అమ్మ మీరు స్క్రీనింగ్ చేయించుకోండి.
హ్మ్.
బ్రెస్ట్ cancer, సర్వైకల్ క్యాన్సర్కి రెండింటికి మంచిగా స్క్రీనింగ్స్ ఉన్నాయి ఇప్పుడు.
హ్మ్.
Early detection protects.
హ్మ్.
సో అలాగే ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవడం, ఇదంతా పెడదాం.
ఓకే.
సో ఇక్కడ ఎందుకు వచ్చిందో తెలుసుకున్నాము, ఎలా రాకుండా రాకుండా అంటే తొందరగా కనుక్కోవడం తెలుసుకున్నాము, రాకుండా ఏమైనా చేయగలమా?
హ్మ్. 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 హ్మ్.
ఎస్, ఇప్పుడు సర్వైకల్ వ్యాక్సిన్ వచ్చింది, సర్వైకల్ క్యాన్సర్కి వ్యాక్సిన్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు కరోనాకు వ్యాక్సిన్ వచ్చింది, టీబీకి వ్యాక్సిన్, అన్నిటికీ వ్యాక్సిన్స్ ఉన్నాయి కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
మంచిగా వ్యాక్సిన్ వచ్చింది, మరి దాన్ని తీసుకోవటం లేదే.
ఎవరెవరు వేయించుకోవాలి మేడం వ్యాక్సిన్?
యా, అది తొమ్మిదేళ్ల పాప నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు, ఈవెన్ మగపిల్లలకు కూడా మగపిల్లలకు కూడా వైరస్, హెచ్పివి వైరస్ మగపిల్లలకు కూడా cancer తెప్పిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ వ్యాక్సిన్ మగపిల్లలకు కూడా ఇవ్వచ్చు, సేమ్ స్కెడ్యూల్ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
సో తొమ్మిదేళ్ల నుంచి అంటే సెక్షువల్ కాంటాక్ట్ స్టార్ట్ అవ్వకముందే ఆ వ్యాక్సిన్ ఇస్తే బెనిఫిట్ నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్.
సో దానికి ఒక త్రీ త్రీ డోసెస్ ఉంటాయి. ఆ స్కెడ్యూల్ అంతా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
హ్మ్.
సో వ్యాక్సిన్ తీసుకోండి.
ఒకవేళ స్టార్టింగ్ స్టేజ్‌లో మీరు చెప్పినట్టు జీరో స్టేజ్, వన్ స్టేజ్ అలా ఉన్నప్పుడు ఈ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల యూజ్ ఉంటుందా?
దానికి వ్యాక్సిన్ ఇంకా దానికి వేస్ట్, ఇంకా ఒకసారి వచ్చేసింది కదా.
ఓకే. హ్మ్.
ట్రీట్మెంట్స్ ఉన్నాయి, మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
అసలు మీకు అసలు cancer నాకు వచ్చిందా అని మీకే ఆశ్చర్యం వేస్తుంది, మీరు అంత హెల్తీగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో తప్పేముంది, హ్యాపీగా అది చేసుకోవచ్చు కదా.
హ్మ్. ఓకే. ఎలాంటి టెస్ట్‌లున్నాయి మేడం? అంటే ఎక్కడెక్కడ ఈ టెస్ట్‌లు అవైలబుల్‌గా ఉంటాయి?
గవర్నమెంట్ సెటప్స్లో అన్నిటిలో ఉంటాయి.
హ్మ్.
ప్యాప్స్మియర్, మ్యామోగ్రామ్ అని చేస్తాం. బ్రెస్ట్ క్యాన్సర్కి మ్యామోగ్రామ్ అని చేస్తాము.
హ్మ్.
ప్యాప్స్మియర్ అనేది గర్భ గర్భసంచి క్యాన్సర్కి చేస్తాము.
ఓకే.
అది ప్రైవేట్ హాస్పిటల్స్లో అన్నీ ఉంటాయి.
హ్మ్.
కొన్ని స్వచ్ఛంద సంస్థలు, ఇప్పుడు మేము నడిపే స్వచ్ఛంద సంస్థ ఉంది కదా, మేము ఫ్రీగా చేస్తున్నాం, free of cost, higher end.
హ్మ్. హ్మ్.
So చాలా వరకు ఇప్పుడు మనకి అది ఆ ఫెసిలిటీ ఉంది.
హ్మ్.
సో అది యూటిలైజ్ చేసుకోవాలి.
ఓకే.
భయపడతారు, మేము అక్కడికి వెళ్ళి తీయడమా, నొప్పి, భయం అనమాట, మా cancer ఉంటుందని చెప్తారేమోనని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అక్కడ భయానికి, మాకేముంటుందో అని భయానికి అలాగా చేసుకుంటున్నారు.
హ్మ్. ముందుగానే భయం భయపడడం. హ్మ్.
సో మనం దాని నుంచి బయటపడాలి అని అంటే అర్లీ డిటెక్షన్, వ్యాక్సినేషన్, ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. జనరల్‌గా ఇండియాలో ఏంటంటే ఆహ్, మనం ఒక అవేర్‌నెస్ ఇవ్వాలి అన్నప్పుడు ఈ సెక్షువల్ ట్రాన్స్‌మిటెడ్ డిసీజెస్ గురించి కానివ్వండి, పీరియడ్స్ గురించి కానివ్వండి, బ్రెస్ట్‌కి సంబంధించిన ఏదైనా వీడియోస్ చేసినప్పుడు నేను కూడా అబ్జర్వ్ చేశాను. నె నెగెటివ్ కామెంట్స్ ముందు జనాలు నెగెటివ్‌గా తీసుకుంటారంట. నీకేం పని లేదా? యాంకర్‌కి ఏం పని లేదు, గెస్ట్‌కి ఏం పని లేదు. అంటే ఒక ప్రొఫెషనల్‌లో ఎంత కష్టపడి చదివి మీరు ఒక డాక్టర్ పొజిషన్‌లో అక్కడ కూర్చొని ఉన్నారు. ఆహ్, మనం చెప్పేది కూడా వాళ్ళు నమ్మరనమాట. అంటే జనాల్లో ఇంకా అవేర్‌నెస్ రావాలి. మీరు చెప్పినట్టుగా ఓన్లీ సెక్స్ వర్కర్స్‌కి మాత్రమే రాదు. ఈవెన్ పీరియడ్ హైజీన్ లేకపోవడం వల్ల కూడా వస్తుంది. ఎర్లీ మ్యారేజెస్ వల్ల కూడా వస్తుంది. వాళ్ళేం తప్పు చేస్తే రావట్లేదు. ఎయిడ్స్‌కి అయితే ఎలా అయితే ఓన్లీ తప్పు చేస్తేనే వాళ్ళకి వస్తుందనే ఒక ముద్ర ఉందో, ఆహ్, వేరే కాజెస్ వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నప్పటికీ ఎక్కువ ఎయిడ్స్ అంటే ఎలా అయితే ఒక భూతంలాగా చూస్తారో, ఈ సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ లేదా పీరియడ్ అన్నప్పుడు ముందుగా నెగిటివ్ తీసుకోవడం అనేది జనాలకి చాలా ఎక్కువైపోయింది. మీరు అన్నట్టుగా నిజంగా ఇంకా చాలా అవేర్నెస్ మీ ద్వారా మ్, కల్పించాలి, మీరు ఇంకా చాలా మందికి హెల్ప్ చేయాలని అయితే కోరుకుంటున్నాం మేడం. అండ్ ఈ టాపిక్ మీద ఇంకా చాలా టాపిక్స్, చాలా వీడియోస్ కూడా ప్లాన్ చేద్దాం మనం. ఇంకా ఎంతో అవేర్నెస్ అయితే మనం కల్పిద్దాం. Thank you so much.
Thank you మా.